హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి జొన్న పిండితోటి మురుకులు చేస్తున్నా. మంచి టేస్ట్ అనమాట, హెల్దీ కూడా, చాలా బాగుంటుంది. ఒక వంద గ్రాములు మినపప్పు తీసుకొని వేయించుకోవాలి. ఒక కేజీ జొన్నలకు వంద గ్రాములు మినపప్పు, ఒక పెద్ద స్పూను సగ్గుబియ్యం వేసుకోవాలి. మినపప్పు కొంచెం వేగాలి, కొంచెం వేగిన తర్వాత సగ్గుబియ్యం వేయించుకో వేసి అవి కూడా రెండు ఒక దగ్గర వేయించుకోవాలి. కొంచెం దూరగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. వేయించుకొని పోస్తే మంచిగా గుల్లగా క్రిస్పీగా మంచిగా గట్టిగా ఉన్నాయి అన్నమాట, బాగా వస్తాయి మురుకులు అనేటివి. తర్వాత ఇగో జొన్నలు, ఒక కేజీ జొన్నలు తీసుకున్నాను నేను. కేజీ కంటే ఎక్కువనే ఉంటుంది, ఇది షేర్ అనమాట, మేమైతే షేర్ అంటాము. ఒక షేరు జొన్నలకి కొన్ని, ఒక పావు షేరు కంటే చాలా తక్కువనే బియ్యం వేసిన అనమాట, ఒక రెండు పిడికిళ్ళు. తర్వాత మనం మినపప్పు సగ్గుబియ్యం వేయించి పెట్టుకునేవి కూడా చల్లగా అయిన తర్వాతనే పోయాలి. అవి కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఇంకా బియ్యంలో ఈ మినపప్పు పోసి మంచిగా రెండు మిక్సీ వేసుకోవాలన్నమాట. మిక్సీ వేసుకొని పట్టించుకోవాలి పిండి. ఇగో బియ్యం కొన్ని అంటే కొన్ని, అంటే వెయ్యాలన్నట్టుగా వేయాలి అంతే, చాలా తక్కువ. మినపప్పు సగ్గు బియ్యం అంతే. ఈ నాలుగుతోటి మంచిగా నీట్గా వేసుకొని మినపప్పు వేయించి పిండి పట్టించుకోవాలి. మెత్తగా పట్టియాలి, కొంచెం బరకగా ఉన్నా కానీ మురుకులు అనేది బాగా రాదనమాట. పిండి పట్టించిన తర్వాత ఇంకా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. నేను జల్లెడ పట్టిన ఆల్రెడీ, జల్లెడ పట్టుకోవాలి. ఏమన్నా ఉన్నా కానీ మురుకుల పావులలో ఇట్లా తడుతుంది కదా, చిన్న హోల్స్ ఉంటాయి కదా. పిండి మంచిగా పట్టుకొని బేసన్లో పోసి ఇక అందులో ఏమేమి వేసుకోవాలో అన్నీ వేసుకోవాలన్నమాట. ఇంకా తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఉప్పు, ఒక్క పావు స్పూన్ పసుపు వేసిన, ఒక రెండు స్పూన్లు కారం వేసిన అనమాట. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర పిండి పట్టించేటప్పుడైనా వేయచ్చు, నేను మర్చిపోయాను అనమాట. జీలకర్ర ఇట్లా అరిచేతిలో పోసి ఇట్లా నలిచి వేస్తే ఫ్లేవర్ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు అట్లా వేస్తేనేమో ఏమన్నా ఉన్నా కానీ కొంచెం అందులో బెజ్జాలల్లో తడుతుంది అన్నట్టు నేను నీళ్ళలో కలిపి వేస్తున్నాను అనమాట. కొంచెం లైట్గా ఏమన్నా ఉంటుంది కదా ఎల్లిపాయ అల్లంది కొంచెం పిప్పిలాగా ఉంటే అది తీసేసుకోవాలి. కొంచెమే వెళ్ళింది, ఇంకా వాటర్ పోసుకోవాలన్నమాట. అట్లా కాకపోతే కొంచెం ఎక్కువ ఉందనుకో జల్లెడ స్ట్రెయిన్ చేసుకోవాలి. చాయ్ జాలీలు ఉంటాయి ఉంటాయి కదా, వాటిలో కూడా పోసుకుంటే సరిపోతుంది. తర్వాత వేడి నీళ్ళైనా పోయొచ్చు, లేకపోతే వేడి నూనె అయినా పోయొచ్చు. నేను ఒక రెండు స్పూన్లు అంతా బాగా వేడిగా చేసి నూనె పోసిన అనమాట. ఇంకా తర్వాత ఒక పెద్ద ఏమంటారు పిడికడు ఒక దోసడాన్ని నువ్వులు పోసిన అనమాట. నువ్వులు కొంచెం ఎక్కువ పోస్తే టేస్ట్ బాగుంటుంది అన్నట్టు ఒక దోసడాన్ని పిడికిడి కంటే ఎక్కువ దోసడాన్ని నువ్వులు పోసి పిండి బాగా కలుపుకోవాలి. ఇంకా ఇవన్నీ మసాలాలంతా పిండికి బాగా కలిపి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి.
ముసలోళ్ళు కూడా తినొచ్చు అనమాట. అంత ఏమంటారు గుల్ల గుల్లగా బాగా వస్తాయి అనమాట, గట్టిగా లేకుండా. సగ్గుబియ్యం గిట్లా పోసినాం కదా, సగ్గుబియ్యము మినపప్పు మంచిగా వేయించి పోసినాం కాబట్టి, మళ్ళీ నూనె కూడా వేడి నూనె పోసినాం కదా, ఇక మంచిగా వస్తాయి అన్నమాట పొల్లు పొల్లు పొల్లుగా. ఇక మంచిగా పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి మంచిగా కలుపుకోవాలి. కొం మరీ లూజు కలపొద్దు, మరీ గట్టి కలపొద్దు. ఇగో ఈ కన్సిస్టెన్సీ అనేది ఇగో ఇట్లుండాలన్నమాట పిండి. మరీ లూజు కలిపినా కానీ నూనె అనేది బాగా గుంజుతాయి అన్నమాట మురుకులు. ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా నీట్గా కొంచెం ఎక్కువసేపు కలపాలి పిండి. ఎక్కువసేపు కలపకపోతే ఇట్లా ఏమంటారు క్రాక్స్ క్రాక్స్ వస్తాయి అన్నమాట మురుకులు. మంచిగా బాగా కలుపుకుంటే స్మూత్గా మంచిగా వస్తాయి. ఇక బాగా కలుపుకున్న తర్వాత ఇగో ఇంత పిండి తీసుకొని ఆరిపోకుండా పైన ఏమన్నా బట్ట కప్పుకోవాలి, కాటన్ బట్ట లాంటిది. తర్వాత ఇంకా కడాయి పెట్టుకొని ఇక డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకొని నూనె అయితే బాగా వేడి కావాలన్నమాట. తర్వాత ఇంకా నూనె పా మురుకుల పావులకు నూనె రుద్దుకోవాలి. రెండింటికి నూనె రుద్దుకుంటే ఈజీగా పడతాయి అన్నమాట మురుకులు, లేకపోతే పడవు, చేయిలు మంట మండుతాయి. మనం మురుకులు ఒత్తుకునే దాన్ని జల్లిగంట మీద కూడా రాసుకోవాలి. రాసుకొని ఇట్లా పోసుకోవాలన్నమాట. ఇట్లా చిన్న చిన్నగా పోసుకోవచ్చు, లేకపోతే మనకు కావాలంటే పెద్దగా ఒక్కటే మురుకు కూడా కడాయిలో కూడా ఒత్తుకోవచ్చు అనమాట. నేనైతే కొన్ని చిన్న చిన్నగా ఒత్తినా, కొన్ని పెద్దగా ఒత్తినా. అది కడాయి కొంచెం చిన్నగానే ఉంది కదా, నేను కొన్ని ఒక రెండు మూడు మూడు నాలుగు అట్లా ఒత్తి ఇట్లా స్టీల్ ప్లేట్లో కూడా నూనె రుద్దాలన్నమాట, లేకపోతే వాటికి అంటుకుంటుంది అన్నట్టు. నూనె రుద్దుకొని ఇట్లా వేసుకోవాలి. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే మంచిగా కాలుతాయి అన్నమాట. మేమైతే అట్లే చేసేది మేము చిన్నగా ఉన్నప్పుడైతే. నేను నాలుగు వేసిన అనమాట ఒక్కసారి. గీ గిన్నెని వేసుకుంటామా మేమైతే. మా ఇంట్లో ఇప్పటికైనా సరే ఒక్కసారి ఒక పది కిలోలు పన్నెండు కిలోలు అట్లా చేస్తాం మురుకులు చేస్తేనైతే. ఒక్కటి రెండు కిలోలు అస్సలే వేయము. కానీ నేనైతే ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నా అన్నట్టు కొంచెం ఇక చేద్దాం పిల్లలకి ఏం లేవు కదా అన్నట్టు నేను ఒక చీర అని చేసిన అనమాట. మేము మామూలుగా ఇక అందరం మా తోటి కోడలు ఇట్లా అందరం కలిసి చేస్తామన్నమాట. పది కిలోలు పన్నెండు కిలోలు అట్లా చేస్తాం. చేస్తే మాకు ఒక ఎన్ని రోజులు రావులే, మేము ఎక్కువ మంది కాబట్టి అందరు మంచిగా తింటారు మా ఇంట్లో అప్పాలు మురుకులు అయితే. మంచిగా పది రోజులు పదిహేను రోజులు వస్తాయి అంతే, ఎక్కువ రోజులు అయితే ఏం రావు. ఇక తర్వాత నెక్స్ట్ why కూడా అంతే, పొట్ల పోసుకొని నూనె నురుగు తక్కువ అయిందంటే కాలినట్టు అనమాట. ఒకసారి మరలేసుకోవాలి. మరలేసుకొని మంచిగా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నురుగు అనేది తక్కువైతే ఫ్రై అయినట్టు, మంచిగా కాలినట్టు, క్రిస్పీగా అయినట్టు అనమాట. ఇక నెక్స్ట్ తీసేసుకోవాలి.
మన కలరు తెలుస్తుంది అనమాట, కాలిందా కాలలేదా అన్నట్టు. నేను ఒకటైతే కడాయిలో వత్తిన చూపిస్తా చూడండి ఎట్లొచ్చిందో. అంటే చూపించడానికి అంతే చూపించిన, నేను మామూలుగా అన్నీ చిన్న చిన్నగానే ఒత్తిన అనమాట. ఇగో ఇట్లా మందంగా ఇట్లా కడాయిలు ఒత్తితే మందంగా వస్తుంది అనమాట. ఒక్క దగ్గరికి నూనె మసిలేటప్పుడు మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. బాగా ఫ్రై అయినాక తీసుకొని ఒక బేషన్లోకి వేసుకుంటే ఇక సూపరు. మాకు ఒక్క కేజీ వేసినాం కదా, ఇవాళ రేపు అయితే అయిపోతాయి మళ్ళీ కథం. ఇవాళ రేపు కూడా కానే కావు. ఇగో ఈ బేషన్ నిండా అయినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి, మంచిగా అనిపించింది. అసలు నోట్లో వేసుకుంటే ఇట్లా కరిగిపోతున్నాయి అనమాట. ఎవరైనా పనులు లేని వాళ్ళు కూడా, ముసలి వాళ్ళు కూడా తినచ్చు. చూపిస్తా చూడండి ఎంత బాగా పరంపరం అవుతున్నాయో. ఇగో ఇట్లా అంటే మొత్తం పొడి పొడి అయినాయి అనమాట. ఎంత మెత్తగా అంటే క్రిస్పీగా, గట్టిగా లేకుండా నూనె చుక్క కూడా పీల్చుకోలేదు చూడండి. అసలు నూనె చేతికి నూనె లేనే లేదు. మంచిగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి జొన్న పిండితోటి మురుకులు. చేయండి మీరు కూడా, చేసి ఎట్లొచ్చినాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. అన్నీ ఒక్క తిరిగి వచ్చినాయి అనమాట. నువ్వులు చూసిరా ఎంత బాగా కనిపిస్తున్నాయి తెల్ల తెల్లగా.